Anantapuram జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన ఆనంద్ ఐఏఎస్, అదేవిధంగా ట్రైనీ కలెక్టర్ సచిన్ సహోరా తొలిసారిగా శనివారం గార్లదిన్నె మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా వారికి స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ముంటిమడుగు కేశవరెడ్డి, మాజీ ఎంపీపీ ముంటిమడుగు శ్రీనివాసరెడ్డి, స్థానిక నాయకులు శాల్వా పుష్పగుచ్చాలతో ఐఏఎస్ అధికారులను ఘనంగా సత్కరించారు. అనంతరం పర్యటనలో భాగంగా గార్లదిన్నె మండలం జమ్ములదిన్నె గ్రామానికి చెందిన రైతు గిర్రెడ్డి ఉపాధి హామీ పథకం ద్వారా సాగు చేసిన మామిడి తోటను కలెక్టర్, ట్రైనీ కలెక్టర్ పరిశీలించారు. అనంతరం అక్కడ స్థానికంగా ఏర్పాటు చేసిన నీటి కుంటను, అదేవిధంగా జమ్ములదిన్నె కొట్టాల గ్రామానికి చెందిన గోసుల ఆదినారాయణ ఇటీవల నిర్మించిన గోకులం షెడ్డును, అదేవిధంగా పొట్టేల ఫారాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రైతులతో మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా ఎలాంటి పంటలు సాగు చేస్తున్నారు, ఎంతమేర ఆదాయం లభిస్తోంది, అదేవిధంగా ఉపాధి హామీ పథకం ద్వారా నీటి కుంటలు ఎంతమేర తవ్వుతున్నారు, వాటి వల్ల నీటి నిల్వలు ఎలా పెరుగుతున్నాయనే విషయాన్ని రైతులతో ఆరాధీశారు. రైతుల సమస్యలను కలెక్టర్కు వివరించే క్రమంలో భాగంగా స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గేట్ కృష్ణారెడ్డి కలెక్టర్తో మాట్లాడుతూ రైతులకు సబ్సిడీలో డ్రోన్ స్ప్రేయర్లు అందజేయడంతో పాటు యూరియా మందుల కొరతను నివారించాలని కలెక్టర్ను కోరారు. అదేవిధంగా అనంతపురం చీనికాయల మార్కెట్లో ఈనాం పద్ధతిలో ధర నిర్ణయించడం వల్ల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని గేట్ కృష్ణారెడ్డి కలెక్టర్కు తెలియజేశారు. ఈనాం పద్ధతిని రద్దు చేసి ఓపెన్ యాక్షన్లో చీనికాయల వేలాన్ని నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని గేట్ కృష్ణారెడ్డి కలెక్టర్ను కోరారు. అదేవిధంగా స్థానిక మోడల్ స్కూల్ నుంచి జగనన్న కాలనీ వరకు రోడ్డు అధ్వాన పరిస్థితిలో ఉందని వెంటనే ఆ రోడ్డుకు నిధులు మంజూరు చేయించాలని గేట్ కృష్ణారెడ్డి కలెక్టర్ను విన్నవించారు. అదేవిధంగా గార్లదిన్నె నుంచి మర్తాడు మీదుగా కోటంక రహదారి తీవ్ర అధ్వాన పరిస్థితుల్లో ఉండి అక్కడి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెంటనే ఆ రోడ్డుకు నిధులు మంజూరు చేయించాలని A D C C bank chairman Mudimudu Keshavareddy, Telugu Desam party B C C L జిల్లా అధ్యక్షుడు ఆవుల కృష్ణయ్య, ఆ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కలెక్టర్ను కోరారు. వెంటనే నిధులు మంజూరు చేయించి రోడ్డు బాగు చేయించాలని వారు కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. అనంతరం గార్లదిన్నె బస్టాండ్ సర్కిల్లో విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజల చేత మానవహారం ఏర్పాటు చేయించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ అందరి చేత పఠనం చేయించారు జిల్లా కలెక్టర్. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మహిళలకు చెట్లు పంపిణీ చేయడంతో పాటు స్థానిక పంచాయతీ వర్కర్లకు దుస్తులు పంపిణీ చేశారు. అదేవిధంగా పేద ప్రజలకు రేషన్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కేశవనాయుడు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని ఉమామహేశ్వరమ్మ, డిపిఓ నాగరాజు, స్థానిక తహసీల్దార్ బండారు ఈరమ్మ, ఎంపీడీఓ యోగానంద్ రెడ్డి, మండల విద్యాశాఖ అధికారి తారా చంద్రనాయక్ తదితరులు పాల్గొన్నారు.
నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణ.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర, జై హింద్. ఇప్పుడు అందరూ దయచేసి మీటింగ్ దగ్గర రావాల్సిన క్వశ్చన్ దేశంలో.
మనము మ్యాంగో ప్లాంటేషన్ ఇచ్చి ఉన్నారు విలేజ్కి. అదేవిధంగా అక్కడ ఫామ్ పాండ్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఉపాధి హామీ కింద జిల్లాలో కొద్దిగా డైవర్సిఫికేషన్ కింద మొరింగ కానీ అలాంటివి క్రాప్ కూడా ముందుకు తీసుకెళ్తాం అనుకున్నాను. దానికి సంబంధించిన నర్సరీస్ కూడా పెడతాం అనుకున్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే రైతులందరికీ కూడా ఉపాధి హామీ కింద ప్రతి ఎకరా ఆల్మోస్ట్ ఒక మూడు సంవత్సరం వరకు హార్టికల్చర్ క్రాప్ చేయడానికి జిల్లాలో చాలా అవకాశాలు ఉన్నాయి. చాలా ల్యాండ్స్ కూడా మనకు ఆ విధంగా జిల్లాలో ఉన్నాయి. అందరూ కూడా రైతులు ఉపాధి హామీ కింద హార్టికల్చర్ ప్లాంటేషన్ చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. అదే కాకుండా మొరింగా కూడా కొత్తగా చాలా డిమాండ్ వచ్చినట్టుంది. సత్యసాయి జిల్లా కానీ అనంతపూర్ జిల్లాలో కానీ ఈ యొక్క క్రాప్కి బాగా డిమాండ్ ఉంది. మనకు మార్కెట్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ క్రాప్ కూడా చాలా ఎక్కువ మంది ముందుకు రావాలి అనుకో అనుకున్నారు. అదే కాకుండా వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్, చెరువులో కూడా మట్టి తీయడం, ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథకం కింద తీసుకోవడానికి అవకాశం ఉంది. రైతులు కూడా వాళ్ళ ల్యాండ్స్లో ఫామ్ పాండ్స్ భారీ యత్నం చేస్తామని అనుకున్నాను జిల్లాలో. సో అందరూ కూడా రైతులు two into four, two into two కానీ, త్రీ ఇంటూ త్రీ కానీ, ఫోర్ ఇంటూ ఫోర్ మీటర్స్ సైజులో ఉన్న ఫామ్ పాండ్స్కి అనుమతి ఇవ్వాలి. మన సిబ్బందులందరూ కూడా మీ అందరితో మాట్లాడుకొని ఆ ఫామ్ పాండ్స్ మీ ఏరియాలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ఈరోజు జిల్లాలో సుమారుగా రెండు లక్షల ఎనభై ఆరు వేల దాకా చెట్లు నాటడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనం చెట్లు నాటుతున్నాము. జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ చెట్లని రాబోయిన ఒక మూడు నెలల ఆరు నెలల్లో ఖచ్చితంగా పెరిగినట్టు చూసుకోవాలి. పర్సనల్గా వాళ్ళ పిల్లల్ని ఎలా చూస్తారో ఆ విధంగా చూసుకొని ఈ చెట్లు పెరిగినట్టు చూసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద మన దగ్గర క్లీన్లెస్ యాక్టివిటీస్ కూడా, అదే స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం కింద నెక్స్ట్ రాబోయిన ఒక పది రోజులు అక్టోబర్ సెకండ్ నాటికి ప్రతి గ్రామాల్లో కూడా చెత్తని తొలగించడానికి భారీ యత్నం కూడా చేయడం జరుగుతున్నాయి. దానిలో కూడా ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకొని సెలవు తీసుకున్నారు. Thank you.